అందరికీ శుభోదయం. స్వాగతం Padma Telugu Clases. బ్రాహ్మణుడు బకాసురుని వృత్తాంతాన్ని తెలుపుట. తల్లి, ఈ పట్టణానికి ఆమడ దూరంలో యమునా నది తీరాన ఉండే అడవిలో బకాసురుడనే రాక్షసుడు ఒకడు ఉంటున్నాడు. అతడు ఊరిపై పడి జనాల్ని విచ్చలవిడిగా చంపి తింటూ ఉండేవాడు. అతన్ని ఈ ఊరు రాజు కూడా కట్టడి చేయలేకపోయాడు. అందుమూలంగా నగరంలో వారెవరూ ప్రశాంతంగా జీవించలేకపోయేవాళ్ళు. సాధువులైన బ్రాహ్మణ శ్రేష్ఠులు జప, హోమ, దానం వంటి సత్కర్మల్ని ప్రశాంతంగా చేసుకోవాలనే సదుద్దేశంతో ఆ రాక్షసునితో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. అదేమంటే, ప్రతిరోజు రెండు దున్నపోతుల్ని కట్టిన బండి నిండా రకరకాలైన ఆహార పదార్థాలు, మాంసంతో కలిపిన అన్నము నింపుకొని ఇంటి వరుసన ఒక మనిషి ఒక మనిషిని పంపాలి. వాడా మనిషిని రెండు దున్నపోతుల్ని బండెడన్నాన్ని తింటూ ఊరి మీద పడకుండా ఆ అడవిలోనే ఉంటూ ఉండేవాడు. అంతేకాదు, ఈ పట్టణానికి ఏ బాధ కలగకుండా రక్షిస్తూ వస్తున్నాడు. బలహీనులైన రాజు రాజ్యంలో ఉండేవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కనకూడదు. ఈ అసమర్థపు రాజు పాలనలో ఉండేదా ఉండే కన్నా ఏ అడవిలోనైనా తలదాచుకోవడం మేలు. రాజులు బ్రాహ్మణుల నుండి పోకచెక్కైనా పన్నుగా తీసుకోరు. కానీ ఈ రాక్షసుడు మాత్రం బ్రాహ్మణుల నుండి నిండు ప్రాణాన్నే పన్నుగా వసూలు చేస్తున్నాడు. అమ్మా, ఈ రోజున మా ఇంటి వరుస వచ్చింది. నా కొడుకు పసివాడు. వాడిని రాక్షసుడికి ఆహారంగా పంపలేను. ఇక నేనే వాడికి ఆహారంగా పోవాలి అని దుఃఖంతో అన్నాడు. బ్రాహ్మణుడి మాటలు విన్న కుంతి, అయ్యా, ఈ మాత్రానికే మీరింతగా దుఃఖించవద్దు. దీనికో పరిష్కార మార్గం చెప్తాను వినండి. నీకు ఒకడే కొడుకు. అతడు అతడు కూడా పసిబాలుడు. కాబట్టి ఈ బలి తీసుకొని వెళ్లేందుకు అర్హుడు కాదు. నాకు ఐదుగురు కొడుకులున్నారు. వాళ్లలో ఒకరిని మీకు బదులుగా ఈ బలిని తీసుకువెళ్తాడు అని అన్నది. ఆమె మాటలు వింటూనే ఆ బ్రాహ్మణుడు రెండు చెవులు మూసుకొని, మీరేదో అతిథిగా మా ఇంట్లో ఉంటున్నారు. నా కోసం నీ కొడుకును ఎట్లా ఈ రాక్షసుడికి బలిగా పంపుతాను? అసలు బ్రాహ్మణుల్ని అవమానించే మాట మాట్లాడడమే పాపం. ఇక బ్రాహ్మణుల మరణానికి కారకులైతే అంతకన్నా మహాపాతకం మరొకటి ఉంటుందా? అమ్మా, అతిథిని, అభాగ్యతుణ్ణి, భయపడేవాడిని, శరణు కోరిన వారిని చంపాలనుకోవడం వల్ల ఇహపరాల్లో సుఖం ఉండదు. తనను తాను చంపుకోవడం ఆత్మహత్య కాదా? మరి దానికి ఎట్లా అంగీకరించాలని అడుగుతావేమో. ఈ ప్రాణత్యాగం నేను కోరి చేసుకోవడం లేదు. వేరే గత్యంతరం లేని పరిస్థితులలో ఇంకొకరెవరో నన్ను చంపుతున్నారు. కావున దీనికి ఆత్మహత్యా పాపం అంటదు. ఎవరైతే నన్ను చంపుతున్నారో అతడినే ఆ పాపం చుట్టుకుంటుంది. అందువల్ల నీ కుమారుణ్ణి బకుడికి ఆహారంగా పంప పంపేందుకు నేను ఇష్టపడడం లేదన్నాడు. బ్రాహ్మణుడి మాటలు విన్న కుంతి ఇలా అంది.
భీముని పంపుటకు కుంతి నిశ్చయించుట. బ్రాహ్మణోత్తమ, నేను బ్రాహ్మణ వధను సహించలేను. భకాసురుడు నా కుమారుణ్ణి చంపలేడు. వంద మంది పిల్లలున్న వాళ్ళైనా ఒక్క కొడుకును కూడా వదులుకోవడానికి ఇష్టపడరు. నా కొడుకు ఈ రాక్షసుణ్ణి చంపగల బలవంతుడు. అందువల్లనే నేను పంపుతున్నాను. వీడి చేతుల్లో పూర్వం చాలామంది రాక్షసులు చచ్చిపోయారు. ఇకపైన మీకే కాదు, ఈ ఊరికే ఈ రాక్షసుడి బాధ ఉండరాదు అని చెప్పి భీముణ్ణి పిలిచి, నాయనా, ఈ బ్రాహ్మణ కుటుంబం ఆపదలో ఉంది. వాళ్లను ఆపద నుండి కాపాడి నా మనస్సుకు సంతోషాన్ని చేకూర్చు అన్నది. భీముడు సంతోషంగా బకాసురుని చంపేందుకు బయలుదేరాడు. బకాసురు బ్రాహ్మణుడు అతడి బంధువులంతా సంతోషించారు. ధర్మరాజాదులు ఇంటికి తిరిగి వచ్చి భీముడి రూపాన్ని, ఉత్సాహాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ధర్మరాజు తల్లి వలన విషయమంతా తెలుసుకొని ఇట్లా అన్నాడు. అమ్మా, ఇతరుల కొడుకును రక్షించేందుకు తన కొడుకునే వదులుకునే వారి వారి లోకంలో ఉంటారా? ఇది లోక విరుద్ధం కాదా? లక్క ఇంటి నుండి మనందరినీ కాపాడింది భీముడు కాదా? హిడంబాసురుని చంపి మనల్ని కాపాడిన వాడి వాడితడే కదా. ఇతడికి భయపడే కదా దుర్యోధనాదులు ఎట్లా బ్రతికి బట్ట కట్టడమా అని రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్నారు. అటువంటి మహాబలాఢ్యుణ్ణి బ్రాహ్మణుని కోసం బకాసురుడికి ఆహారంగా పంపడం న్యాయమా? భీముడు మనం వదులుకోదగినవాడా? వాళ్ళు దుఃఖం చూడలేక నువ్వు ఇటువంటి నిర్ణయం తీసుకున్నావా ఏమిటి అని అడగగా కుంతి ఇలా అంది. ధర్మరాజా, భ్రాంతి చేతగాని, మోహం చేతగాని, భయం చేతగాని కొడుకుని పోగొట్టుకునేంతటి తెలివి తక్కువ దాననుకున్నావా? భీముని శక్తి నాకు తెలుసు. పుట్టిన ఏడో రోజునే ఈ భీముడు నా చేతిలో నుండి జారిపడ్డాడు. ఆ పర్వతంపై ఉండే కొండల కొండరాళ్ళన్నీ పొడి అయ్యాయి. వజ్రం వంటి భీముడి శరీరం దేవేంద్రుడి వజ్రాయుధాన్నైనా త్రిప్పికొట్టగలదు. భీముడు తప్పక బకాసురుని చంపి ఈ నగర ప్రజలందరినీ సం సంతోషపెడతాడు. మనకు ఉపకారం చేసిన ఈ బ్రాహ్మణ కుటుంబానికి ప్రత్యుపకారం చేసే అవకాశం మనకు కలిగింది. మనం సంతోషించాలి అంది. నాయన ధర్మరాజా, పూర్వము వ్యాస భగవానుడు క్షత్రియ ధర్మాన్ని గురించి చెప్తుంటే విన్నాను. నేను విన్నదే ఇప్పుడు నీకు చెప్తున్నాను. ఇతరుల దుఃఖాన్ని తొలగించటం ఉత్తమం, క్షత్రియుని లక్షణం అన్నమాట. అయితే బ్రాహ్మణులకు సహాయపడితే పుణ్యలోకాలు లభిస్తాయి. క్షత్రియుణ్ణి రక్షిస్తే కీర్తి పొందుతాడు. వైశ్య శూద్రుల్ని రక్షిస్తే భూమండలంలో అందరి అనురాగాల్ని పొందుతాడు. కనుక ఇప్పుడు ఈ బ్రాహ్మణునికి సహాయపడితే నీ తమ్ములు అంతులేని సంపదల్ని, సుఖాల్ని, పూర్ణాయుర్దాయాన్ని పొందుతారు అన్నది. తల్లికి ధర్మం పట్ల, బ్రాహ్మణుల పట్ల కల అనురాగానికి మిక్కిలి సంతోషించి తాను కూడా భీమసేనుణ్ణి ఆశీర్వదించి పంపాడు. భీమసేనుడు బ్రాహ్మణునితో, అయ్యా, నాకు బాగా ఆకలిగా ఉంది. నాకు కడుపు నిండా అన్నం పెడితే రాక్షసుని చంపేందుకు బలం వస్తుంది. అందువల్ల నగర ప్రజలంతా సుఖపడతారు అన్నాడు. భీముడి మాటలు విన్న బ్రాహ్మణుడు తనింట్లో ఉన్న అన్నాన్ని, బంధువుల నుండి స్వీకరించిన అన్నాన్ని భీముడికి పెట్టాడు. భీముడు పదార్థాలన్నీ తిని బలం పుంజుకొని బకాసురుడితో యుద్ధానికి బయలుదేరాడనమాట. తరువాయి భాగంలో బకాసురుడి వద్దకు భీముడు ప్రయాణం.